దర్శిపట్నానికి చెందిన మాదాసు బాబురావు సన్స్ మాదాసు రాము, కోట రామాంజీ, గంటా రామయ్య, జూపల్లి సురేష్లు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. వీరందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, నల్లదిమ్ము నరసింహారెడ్డి, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.